రిషి చైర్మన్ క్యాబిన్కి వెళ్తారు. చైర్మన్ గారు రిషిని చూసి, రా రిషి, ఏంటి ఇలా వచ్చావు, కూర్చో అని అంటూ ఉంటారు. సార్ నాకు లీవ్ కావాలి సార్ అని అంటాడు రిషి. లీవా? ఎందుకు రిషి, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడుగుతారు చైర్మన్ గారు. అవును సార్, ఇండియా వెళ్ళాలనుకుంటున్నాను. ఇదివరకు కూడా వెళ్ళాలి అనుకున్నాను, కానీ అప్పుడు మిస్ అయ్యాను, తర్వాత వెళ్ళలేకపోయాను. ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి సార్, మా తాతయ్య గారిని చూసి రావాలి అని అంటాడు రిషి. ఓ, ఖచ్చితంగా లీవ్ తీసుకో రిషి, కానీ సమస్య ఏంటంటే ఈ ప్రాజెక్ట్ హెడ్ నువ్వు, నీ ప్లేస్లో ఈ ప్రాజెక్ట్ని ఎవరు డీల్ చేస్తారు నువ్వు లీవ్ మీద వెళ్తే అని అడుగుతూ ఉంటారు చైర్మన్ గారు. ప్రాజెక్ట్ని కిషోర్ హ్యాండిల్ చేస్తాడు సార్ నేను వచ్చే వరకు అని చెప్తాడు రిషి. ఓకే రిషి, తీసుకో, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తీసుకో. కావాలంటే నువ్వు ఇండియా వెళ్ళిన తర్వాత కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చెయ్యి, ప్రాబ్లం ఏం లేదు. కానీ నువ్వు మాత్రం ప్రాజెక్ట్ని డీల్ చేస్తూ ఉండాలి. నాకు కావాల్సిందే ఈ ప్రాజెక్ట్కి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు నువ్వు లేకపోవడం వల్ల. నీ మీద నేను అంత నమ్మకం పెట్టుకున్నాను అని చెప్తూ ఉంటారు చైర్మన్ గారు. షూర్ సార్, ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను, thank you very much sir అని చెప్తూ ఉంటాడు రిషి. అలా రిషి లీవు శాంక్షన్ అయిపోతుంది. క్యాబిన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫ్రెండ్స్తో దగ్గర కూర్చుని ఉంటాడు. ఏంట్రా అంతసేపు మాట్లాడావు అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఒక పక్క అమ్మ నీ మేనల్లుడు వస్తున్నాడంట, తెలుసా ఈ విషయం అని అంటుంది వాసు. అవునా, నీకెలా తెలిసే, ఎప్పుడు వస్తున్నాడు అని చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఆ అన్నయ్య అన్నయ్య అని తెగ సంబరపడిపోతావు కదా మీ అన్నయ్య గురించి గొప్పలు చెప్తూ, ఈ విషయం మీ అన్నయ్య నీకు చెప్పలేదా? చూసావా మీ అన్నయ్య నీ దగ్గర ఎన్ని విషయాలు దాస్తున్నారో అని అంటూ ఉంటుంది. ఏంటే మా అన్నయ్యకి నాకు మధ్యలో గొడవలు పెట్టాలని చూస్తున్నావా అని అంటుంది సుమిత్ర. వెనక నుంచి వచ్చి మహేంద్ర వసు చెవిని తిప్పుతూ, ఇంకా నీ అల్లరి చేష్టలు పోలేదా, మా అన్న చెల్లెల మధ్యలోనే చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తావా అని చెవిని తిప్పుతూ ఉంటాడు. వసు మహేంద్ర వంక చూసి, అబ్బా మావయ్య మీరెప్పుడు వచ్చారు? చూసుకోలేదు మావయ్య అని అంటూ ఉంటుంది. చూసుకుంటే అనేదానివి కాదు, చూసుకోలేదు కాబట్టి మనసులోనున్న మాట బయటకు ఎక్కేసావు అంతేనా అని అంటాడు మహేంద్ర. మావయ్య అదేం కాదు అని అంటూ ఉంటుంది. అత్తయ్య ఎప్పుడొచ్చారు అని జగతిని హగ్ చేసుకుంటుంది వాసు. నా కొడుకు వస్తున్నాడు అని మీ అమ్మతో చెప్తున్నావు కదా, అప్పుడే వచ్చాము. మీ అమ్మకి మేము ఇంకా న్యూస్ పాస్ చేయలేదు, నీకెలా తెలిసిపోయింది ఇన్ఫర్మేషన్ నా కొడుకు వస్తున్నట్టు అని అంటూ ఉంటుంది జగతి. అదా అని తడబడుతూ, ఇంకెవరున్నారు, మను ఉన్నాడు కదా, మను చెప్పాడు అని అంటుంది వాసు. ఓహో, వాడప్పుడే నీ చెవిలో ఊదేశాడా అని అంటాడు మహేంద్ర నవ్వుతూ.